బండి ఇచ్చేసాను, బండి ఇచ్చేయమని చెప్పాను నేను. చూడు సార్.
ఇచ్చే దాంట్లోనే ఎక్కువ రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఎక్కడ బయరు మీరు ఇద్దరు ఉన్నప్పుడు మాట్లాడతారు. ఎక్కడున్నాడు బయరు? లోపల బయర్ పాసింగ్ అక్కడికే పోదాం. ఏంటి ఇప్పుడు ఐదు రోజుల్లో ఉంచమని చెప్పాను కలెక్టర్కి. ఐదు రోజులు మీకు ఆర్డర్ వచ్చింది. రైతుల్లో అన్న అన్రెస్ట్ వస్తుంది రైతుల్లో.
అందరితో వస్తుంది కానీ మనకేమో రూల్స్ బాగా స్ట్రాంగ్ చేశారు.
మరి
మనకి ఏదైనా కొంచెం కాదు డ్రాప్ అయింది, నా నా మీద ఇబ్బంది అవుతుంది.
అన్నీ నువ్వే చూడాలంటే అవ్వదు కదా. అన్నీ నువ్వే చూడాలంటే రమేష్ ఎక్కడ ఉంది? మీ కింద మా క్వాలిటీ తెలిసినాడు. ఇప్పుడు మా ఇప్పుడు మా మిల్లు ఉంది, ఇరవై మంది బయర్లు ఉన్నారు. ఒక్కరితోటి ఎట్ట
అన్న ముందుకెళ్ళమ్మా ఫోన్
ఇది మనం పర్చేజ్ చేస్తాం.
నేనా?
ఇంకే ఇంతకన్నా మంచి ఇంకేముంటుంది పద్ధతి? ఇంతకన్నా బెటర్ ఇంకేం వస్తుంది? వానున్నా వాన లేనట్టుగానే ఉంది.
ఇది మనం పర్చేస్ చేసింది కాబట్టి అలా ఉంటుంది సార్.
ఏడి ఏడి గారు, ఈ స్లాట్ సిస్టమ్ కూడా మీరు రైతులు బాగా అసౌకర్యంగా ఉన్నారు.
స్లాట్ అనేది కూడా సీసీ వాళ్ళు
స్లాట్ కూడా బాగా కంప్లైంట్ నేను కలెక్టర్ చెప్పాను నిన్న. నేను నాదెళ్ళ పోతే స్లాట్ సిస్టమ్
రైతులు
అందుకనే స్లాట్ సిస్టంలో ఇబ్బంది పెడితే రైతుల్లో
ఓపెన్ చేయగానే ఐదు నిమిషాల్లో, తొమ్మిది నిమిషాల్లో, పది నిమిషాల లోపు అయిపోతుంది.
సార్ ఎగ్జాంపుల్, నిన్న వచ్చేసరికి నిన్న సాయంకాలం నాలుగున్నరకు ఒక స్లాట్ ఓపెన్ అయిందండి. నాది ఉన్నవా ఉన్న టైంలో వాళ్ళు గ్రూప్లో మెసేజ్ పెట్టారు, ఒక పది నిమిషాల స్లాట్ ఓపెన్ అవుతుంది అని. రైతులు పని మొత్తం పక్కన పెట్టుకొని చూస్తున్నారు. విత్ ఇన్ సెకండ్స్లోనే మా మర్రిపాలెం ఇది ఉంది, విత్ ఇన్ సెకండ్స్లోనే అయిపోయింది. అసలు ఉన్నట్లా అతి కష్టం మీద దీన్ని బుక్ చేసుకున్నాం. ఇంకా.
రోజుకి ఎన్ని క్వింటాలకి ఇస్తున్నారు
ఇక్కడ ఈ ఫ్యాక్టరీ పన్నెండు వందలు ఉంటారు
పర్ డే?
Per day.
అక్కడ ఎన్ని ఫ్యాక్టరీలు మొత్తం పేటలో?
అక్కడ పద్నాలుగు వందలు. ఐదు ఫ్యాక్టరీ
పేట వరకు
చిలకలూరిపేటకి రెండే సార్.
చిలకలూరిపేట రెండు ఫ్యాక్టరీ, నర్సరావుపేట కింద మూడు.
నర్సరావుపేట మాకెందుకు, ఇక్కడ సంగతి చెప్పు.
ఇక్కడదే మనకు కావాల్సింది.
అంటే నర్సరావుపేటకి ఎలాంటి అయినట్లు కూడా మా వాళ్ళు తేవచ్చా?
ఎక్కడైనా డిస్ట్రిక్ట్ మొత్తం ఎక్కడైనా ఎక్కడ ఎవరికైనా తెచ్చుకోవచ్చు.
ఈ ఐదిట్లు ఏడైంది తేవచ్చు. రోజు ఐదు మిల్లులు ఐదు పన్నెండులు ఆరు వేల క్వింటాలు కొంటున్నారా? మరి ఆరు వేలు కొంటే నీకు ప్రెజర్ ఉండటానికి వీలు లేదే.
లేదు, ఇప్పుడు దాకా ఉంది మొత్తం పదహారు వేలు.
ఇప్పుడు వరకు మొత్తం.